ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక మాసములో మరొక శుభదినాన దేవాది దేవుని ఘననామమును ఘనపరచుటకు దేవుడు మనకిచ్చినటువంటి ఈ గొప్ప తరుణమును బట్టి దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయములో దేవుని వాక్యం వింటూ ఆత్మీయముగా బలపరచబడుతూ దినములను, వారములను, మాసములను, సంవత్సరములను ముగించుకుంటూ ఆత్మీయతలో వర్ధిల్లుతూ ఉన్నటువంటి దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయుచూ ఉన్నాను. దేవుని వాక్యమును ఎంత ఎక్కువగా ప్రేమిస్తే అంతగా వారిని, వారి కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. అంత మాత్రమే కాక యాకోబు అనే భక్తుడు బైబిల్ గ్రంథంలో ఉన్నాడు. ఆయన ఒక పత్రిక రాశాడు, యాకోబు పత్రిక అని. ఆయన మాట్లాడుతూ రెండవ అధ్యాయములో అంటున్నాడు, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్ములను మీరు మోసపుచ్చుకొనుకోకుండా వాక్య ప్రకారముగా ప్రవర్తించువారునై ఉండుడి అన్నాడు. వినడం గొప్ప కాదు, వినడం గొప్ప కాదు. వినడమేముంది, ఎవరైనా వింటారు. కొన్నిసార్లు మనం వీధులలో కూడా మైకు పెట్టుకొని పోతూ ఉంటే ఆ మైకులోని వార్త అన్యులు కూడా వింటారు. అందరూ త్రాగుడుబోతైనా, జూదగాడైనా, వ్యభిచారణ ఎవరైనా వింటారు. అది గొప్ప విషయం కాదు. విన్న ప్రకారంగా నడవడం చాలా గొప్ప విషయం. అందుకే దేవుడు అన్నాడు భక్తుని ద్వారా, మిమ్మల్ని మీరు మోసపుచ్చుకునేది ఏంటో తెలుసా? విని ఆ ప్రకారంగా ప్రవర్తించకపోవడమే. కాబట్టి ఏదైతే వింటారో అది చేయండి, ఆ ప్రకారంగా నడుచుకోండి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సమయమందు దేవుని సన్నిధానములో మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుడు ఎవరి ప్రాణములను కాపాడుతాడు? లేదా దేవుడు నీ ప్రాణమును కాపాడాలంటే నీవు ఎలా ఉండాలి? దేవుడు నీ ప్రాణమును కాపాడాలంటే కాపాడాలంటే నువ్వు ఎలా ఉండాలి? ఎలా ఉంటే నీ ప్రాణాన్ని దేవుడు కాపాడుతాడు? ప్రభునందు ప్రియులారా, కేవలం కాపాడుట అనంటే ఈ భూమి మీద బ్రతికున్నప్పుడే మనల్ని కాపాడుతాడేమో అని అనుకోమాకండి. ఇది శాశ్వతమైన జీవితము, జీవము కాదు. ప్రతి ఒక్కరికి అసలైన జీవితము మరొకటి ఉంది. ఈ జీవితం అరవై ఏండ్లు, డెబ్బై ఏండ్లు, ఎనభై ఏండ్లు, వందేండ్లు, రెండు వందల ఏండ్లు బ్రతుకు. కానీ ఈ జీవితం అది కాదు. ఈ జీవితములో తనువు చాలించి ప్రభు దగ్గరికి వెళ్తాం చూడండి, అక్కడ బ్రతికేదే, అక్కడ జీవించేదే యుగ యుగాల జీవితం. ఆ జీవితమే శ్రేష్టమైనది. అక్కడ కాపాడబడాలంటే ఇక్కడ మనం ఎలాగుండాలనో, ఇక్కడ ఉన్నదాన్ని బట్టే అక్కడికి వెళ్తాం. కాబట్టి ఎలాగుండాలో చూద్దాం. మూల వాక్యానికి వెళ్దాం. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటవ కీర్తన. పలానివా ఉంటే కాపాడుతాను అనే విషయాన్ని మనం చూద్దాం. నూట ఇరవై ఒకటవ కీర్తన ఏడవ వచనములో ఉన్న దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. చాలా విషయాలు కాపాడును కాపాడునని నూట ఇరవై ఒకటవ కీర్తనలో చాలా విషయాలు దైవదాసుడు దేవునితో మాట్లాడుతున్నప్పుడు చెబుతూ వచ్చాడు. కానీ ఏడో వచనాన్ని మనం చూద్దాం.
ఏ ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును.
ఏడో వచనాన్ని మనం చూద్దాం. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ మాట వినడానికి, చదవడానికి హృదయానికి చాలా ఆనందం కలుగుతుంది. ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం ఒక్కసారి ఈ మాట, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడునుగాక అనంటే ప్రాణం ఎంత లేసి వచ్చేస్తుందో. బా, నా కొరకు ఎంత చక్కగా ప్రార్థన చేశారు, నా ప్రాణాన్ని దేవుడు కాపాడుతాడు, భద్రపరుస్తాడని చాలా ఆనందపడతాం. కానీ ఎవరి ప్రాణం కాపాడబడుతుంది అని నూట ఇరవై ఒకటో కీర్తన మనం చదివితే ఆయన తట్టు చూచే వారి ప్రాణం. అందుకే అక్కడ రాయబడి ఉంది, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అని ప్రారంభించాడు కీర్తనాకారుడు. ఎందుకయ్యా నువ్వు కొండల తట్టే ఎత్తావు కన్నులు?
అనంటే, నా ప్రియ ప్రభుల వారు అలనాడు భక్తులను దర్శించడానికి ఆయన ఎక్కడికొచ్చి దిగేవాడు? ఎత్తైన పర్వతాల మీదనే. మోషే దేవుని కలుసుకోవడానికి ఆ పర్వతం మీదకి వెళ్ళాడు. ఒకవేళ అబ్రహాము గారి దగ్గరికి మనం వచ్చి, అబ్రహాము గారు మీరు బలి ఇవ్వడానికి ఎక్కడికి వెళ్ళారు అని అంటే, ఇదిగో మోరియా పర్వతాల్లో ఒక పర్వతం మీదకి వెళ్ళాను, ఉన్నతుడైన దేవుడు ఉన్నత స్థలములో కలుసుకుంటాడు కాబట్టి అక్కడికి వెళ్ళాను అని. మన ప్రియ ప్రభుల వారు కూడా అనునిత్యము ప్రార్థన నిమిత్తమై ఒక తోటకు లేకపోతే ఒక కొండ మీద వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఏది ఏమైనా ఆయన కలుసుకునేటటువంటి ఉన్నతమైన చోటు కొండలు అని, పర్వతాల మీద అని మనం లేఖనాల్లో చూస్తాం. అంత మాత్రమే కాక దేవుడు మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడు ఇంకా ఒక ప్రవచనాలు కొన్ని ఏంటంటే, ఆయన యెరూషలేములో ఒక పర్వతం మీద కాలు మోపుతాడు అని లేఖనాల్లో మనం చూస్తాం. అందుకేనేమో బహుశా కీర్తనకారుడు అంటున్నాడు, దేవా నేను కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అని చెబుతూ ఆయనే జవాబు రాసేసుకుంటాడు. యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయనే భూమి ఆకాశములను సృజించిన వాడు, నీ పాదము తొట్రిల్లనీయుడు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు, ఇలాగ చెప్పుకుంటూ వస్తూ ఏడో వచనంలో అన్నాడు, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్నేం చేస్తాడు? కాపాడుతాడు, కాపాడుతాడు. ఈ మాటలు మనకు బాగానే ఉన్నాయి. ఎవరిని కాపాడుతాడు? ఎలాంటి వ్యక్తులను కాపాడుతాడు? ఎలాంటి వ్యక్తులు విడవబడేవారుగా ఉంటారు అని మనం లేఖనాల్లో కొన్ని విషయాలు చూద్దాం. అవి మన ఆత్మీయ జీవితానికి ఉపయోగకరంగా, మనమేమైనా ఆయన కాపాడబడేటటువంటి స్థితికి భిన్నంగా ఉన్నట్లయితే ఈరోజు సరి చేసుకుంటే దీవించబడతాం. యోబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా.
భక్తిహీనుల ప్రాణమును
భక్తిహీనుల ప్రాణమును ఆయన కాపాడడు,
ఆయన కాపాడుడు కాపాడడు. ఆయన దీనులకు న్యాయము జరిగించును.
ఆయన దీనులకు న్యాయము జరిగించును. చాలు. దేవుని సేవకుడైనటువంటి యోబు యొక్క స్నేహితుడైన ఎలీహు అనబడే ఆయన మాట్లాడుతూ, యోబు ఇబ్బందిలో ఉన్నాడు, వ్యాధిలో ఉన్నాడు, బాధలో ఉన్నాడు, సర్వం కోల్పోయిన వాడుగా ఉన్నాడు, స్నేహితుడుగా చూడ్డానికి వచ్చాడు. ఒక మంచి మాట చెబుతున్నాడు. యోబు, భక్తిహీనుల ప్రాణమును ఆయన ఏం చేయడు? కాపాడ్డయ్యా అన్నాడు. మరి ఎవరి ప్రాణమును కాపాడుతాడు ఎలీహు అని యోబు అడిగితే ఆయన దగ్గర జవాబు కూడా ఉండాలి కదా. ఉంటుంది. ఈ అధ్యాయం అంతా చదివితే ఉంటుంది.
కానీ ఎవరి ప్రాణమును కాపాడుతాడో ఆ మాట చెప్తాను చూడండి. భక్తిహీనుల ప్రాణాన్ని కాపాడడు అంటే మనం భక్తిహీనంగా ఉండకూడదు. తొంభై ఏడవ కీర్తనకు వద్దాం ఒకసారి. కీర్తనల గ్రంథము తొంభై ఏడవ కీర్తన పదో వచనాన్ని చూద్దాం. పదో వచనాన్ని మనం చూద్దాం. ఎవరి ప్రాణాన్ని కాపాడుతాడో తొంభై ఏడవ కీర్తన పదో వచనం.
యెహోవా యెహోవాను ప్రేమించు వారులారా, చెడుతనము అసహించుకొనుడి, తన భక్తుల ప్రాణములను
యెహోవాను ప్రేమించువారులారా చెడుతనమును అసహించుకొనుడి. ఆ ఆ మాట చూడండి ఎంత బాగుందో. తన భక్తుల ప్రాణములను ఆయన చాలు ప్రియులారా.
ఆయన కాపాడుచున్నాడు.
ఇప్పుడు ఒకటి నెగిటివ్, ఒకటి పాజిటివ్, రెండు విషయాలు మనం చూసాం. ఎలా ఉంటే ఆయన ప్రాణాన్ని కాపాడుతాడో, ఎలా ఉంటే ఆయన ప్రాణాన్ని కాపాడో మనం చూసాం. ఇప్పుడు మొదటిగా ఎలాగుంటే ఆయన మన ప్రాణాన్ని కాపాడడు అనంటే, భక్తిహీనులముగా మనము బ్రతికితే మన ప్రాణములు ఏమి కావు, కాపాడబడవు. అందుకే చాలా పర్యాయములు చెప్పాను నేను ఈ మాట. భక్తిహీనత అంటే ప్రార్థన లేకపోవడం కాదు. భక్తిహీనత అంటే ప్రార్థనకు రాకపోవడం కాదు. ప్రార్థనకు వస్తాం, పాట పాడతాం, దేవుని వాక్యం వింటాం, ఆ ప్రకారంగా చేయకపోవడమే భక్తిహీనత. అందుకే మీకు అర్థం కావడానికి చాలా పర్యాలు చెప్పిన ఒక మాట ఏంటంటే, రక్తహీనత ఉందమ్మా నీకు అంటారు వైద్యులు. అంటే నీ శరీరములో ఉండాల్సినంత రక్తము లేదు, ఇలాగే నువ్వు ఉంటూ వచ్చావు అంటే ఏదో ఒక రోజు డబేల్మని కింద పడతావు, డబేల్మని పైకి వెళ్ళిపోతావు అని చెప్తారు. అంటే ఎంత ఉండాలి డాక్టర్ గారు రక్తము అని అడిగితే, కనీసం ఒక ఎనిమిది పది గ్రాములన్నా ఉంటే బాగుంటుందమ్మా అని చెప్తారు. అంటే ఆమె ఒంట్లో రక్తం లేదా? ఉంది, కానీ ఉండాల్సినంత రక్తము లేదు కాబట్టి ఎప్పుడు పడిపోతుందో మనకు తెలియదు. నాకు తెలిసిన ఒక సోదరుడు ఉన్నాడు ఇక్కడ. ఆయన భార్య, ఆ భార్య భర్తలు, వాళ్ళకు ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు. ఈయన అనుకునేవాడంట ఆయన భార్యను చూసి, నా భార్య ఈ మధ్య తెల్లగవుతుంది, నా భార్య ఈ మధ్య తెల్లగవుతుంది అని. తెల్లగా కాదు అది, తెల్లగవడం కాదు, దేహములో రక్తము లేక శరీరములో ఆ ముఖ కవలిక తెల్లగా పాలిపోయినట్టు అయిపోవడం. నా భార్య తెల్లగైతుంది తెల్లగైతుంది అని అనుకుంటే ఒకరోజు డబేల్మని పడింది. ఇంట్లోనే పని చేసుకుంటూ చేసుకుంటూ డబేల్మని పడింది. అయ్యో పడింది ఏంటో లేయి లేయి అని చెప్పేసానంటే లేచినా కూడా స్పృహలో లేకపోతే హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు టెస్ట్లన్నీ చేస్తూ రక్త పరీక్ష కూడా చేశారు. చేస్తే ఆమె దేహంలో నాలుగు గ్రాముల రక్తం ఉంది. డాక్టర్లు చెప్పారు, ఇది తెలుపు కాదు నాయనా, రక్తము లేక ఇలాగ అయిపోయింది, మీరు ఇలాగే నిర్లక్ష్యం చేస్తే ఏ రోజైనా చనిపోవచ్చు అని చెప్పారు.
చెబుతూ ఈమెకు రక్తహీనత ఉంది అన్నారు. అంటే శరీరంలో రక్తం లేదా? ఉంది, ఉండాల్సినంత రక్తము లేకపోవడం. సో ఇప్పుడు ప్రార్థనకు వస్తూ ప్రతిరోజు వాక్యం వింటూ దేవుని పాటలు పాడితే నోరు కూడా తెరిచి పాడుతూ ఇలాగ ఉన్న ఉండాల్సినంత భక్తి లేకపోతే ఏదో ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు ఏమైపోతారు? వీళ్ళు కూడా డబేలమని పడిపోతారు. అప్పుడు అయ్యో పడిపోయారనే సేవకులు కనుక ఒకవేళ వచ్చి అడిగితే, ఏం దేవుడు అండి, మాకేం మేలు చేశాడు దేవుడు, ఇన్నేళ్ళు నమ్ముకున్నాం, మేము అడిగింది మాకు ఇలా, మేము కోరుకున్నది కాలా, జరగాలనుకున్నది జరగల అని అంటే వీళ్ళల్లో ఇన్ని రోజులు ఏమున్నట్లు? భక్తిహీనత ఉంది. అలాగే దేవుడు అంటున్నాడు, భక్తిహీనుల ప్రాణమును ఆయన కాపాడడు, కానీ తన భక్తుల ప్రాణమును ఆయన ఏం చేస్తాడట? కాపాడుతాడంట ప్రియులారా. అందుకే ఇక్కడున్న దేవుని ప్రియబిడ్డలమైన మనము భక్తిహీనులముగా ఉండకూడదు. భక్తిహీనులముగా మనం ఉంటే మన ప్రాణములు కాపాడబడవు, అది ఇహమందైనా వెళ్ళే చోటైనా. అందుకే ఈరోజు దేవుడు ఎవరి ప్రాణమును కాపాడుతాడు అంటే భక్తుల ప్రాణమును కాపాడుతాడు. భక్తిహీనుల ప్రాణమును ఆయన ఏం చేయడు? కాపాడడు. రెండవది, ఎవరి ప్రాణమును ఆయన కాపాడడో ఎవరి ప్రాణమును కాపాడుతాడో చూద్దాం. సామెతల గ్రంథం ఒకటవ అధ్యాయము, సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని మనం చూద్దాం. పంతొమ్మిదో వచనాన్ని మనం చదువుకుందాం ప్రియులారా.
ఆశాపాతకులందరి గతి
ఆశాపాతకులందరి గతి అట్టిదే, దానిని స్వీకరించు వారి ప్రాణము అది.
అట్టిదే, దానిని స్వీకరించు వారి ప్రాణమును అది తీయును.
రెండవది ప్రియులారా, ఎవరి ప్రాణమును ఆయన కాపాడడు అని మనం చూస్తే దురాశపరుల ప్రాణమును ఆయన కాపాడడు. అంటే ఇప్పుడు మన ప్రాణము కాపాడబడాలంటే మనలో ఏముండకూడదు? దురాశలు ఉండకూడదు. ఎవరిని ముంచుదుమా మేము బాగుపడదుమా, ఎవరు పాడైపోతే మాకేం, మేము బాగుంటే చాలు అన్నది ఏ ఆశ? ఇది దురాశ. బైబిల్ గ్రంథంలో దురాశపరుడైనటువంటి ఆకాను అనబడే వ్యక్తి ఉన్నాడు. యోహాను సువార్త సారీ యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయములో దేవుడు చెప్పాడు, అయ్యా మీరు యెరికో మీదకి యుద్ధానికి వెళ్తున్నారు, ఆ పట్టణము శపితమైనది, దానిలో ఉన్నది ఏది మీరు ముట్టకూడదు. మీరు ఆ పట్టణాన్ని ఏం చేయాలంటే అగ్గి చేత ఏం చేయాలి, దాన్ని కాల్చేయండి. అక్కడ మీకు బాగా ఆకర్షించే అందమైనవి కనపడతాయి. ఏదైనా సరే ఆ పట్టణమే శపితం కాబట్టి దాన్ని కాల్చివేయండి అని చెప్పాడు. యెహోషువ సైన్యం అంతటికీ చెప్పాడు, మనం యెరికో మీదకి వెళ్తున్నాం, దేవుణ్ణి స్తుతించుట ద్వారా ఆ పట్టణాన్ని దేవుడు మనకి ఇస్తున్నాడు. కాబట్టి మనం ఆ పట్టణాన్ని పట్టుకున్నప్పుడు అందులో విలువైన బంగారం కనపడచ్చు, వెండి కనపడచ్చు, మంచి మంచి వస్త్రాలు కనపడచ్చు. ఏది తీసుకోవద్దు, ఆ పట్టణం శపితమైనది. ఆ పట్టణమే శపితమైతే పట్టణంలో ఉన్నదంతా కూడా శపితమైనదే అని చెప్పాడు. అందరూ అలాగే అన్నారు. ఆ పట్టణంలో ఏది కనపన్నా అగ్గిపెట్టి కాల్చేస్తూ ఉన్నారు. కానీ ఆకాను అనబడేవాడు ఏం చేశాడంటే ఒక బంగారు కమ్మీని, ఒక షీనారు వస్త్రమును చూసి ఆశించాడు. అరే, ఎందుకు అనవసరంగా వేస్ట్ అయిపోవాలి, ఈ బంగారు నేను తీసుకుంటే రేపు పొద్దున కనానికి వెళ్ళిపోయినప్పుడు అందరికన్నా బంగారు నాకాడే ఎక్కువ ఉంటుంది కదా అని ఒక బంగారు కమ్మి షీనారు వస్త్రాన్ని తీసుకొని తన గుడారంలో ఏం చేసుకున్నాడు? దాచిపెట్టుకున్నాడు. దురాశపడ్డాడు. అందుకే నెక్స్ట్ ఇశ్రాయేలు హాయి మీదకి యుద్ధానికి వెళ్ళిపోగానే ఓడిపోయారు. యెహోషువకు అర్థం కాక నేలన ముఖం మోపి, దేవా, గొప్ప గొప్ప పట్టణాలు గెలుచుకుంటా వచ్చామయ్యా మేము, ఇది హాయి అనేది చిన్న పట్టణం, మూడు వేల మంది వెళ్తే చాలా పట్టణాన్ని నాశనం చేయొచ్చు అనుకున్నాం. అలాంటి పట్టణంలోనికి యుద్ధానికి వెళ్తే ఇశ్రాయేలు ముప్పై మంది చచ్చిపోయారు ప్రభువా. ఏంటయ్యా నువ్వు నువ్వు అడుగు పెట్టే ప్రతి స్థలాన్ని ఇస్తానన్నావు, ప్రతి చోట విజయం అన్నావు, ఇలాగైందండి ప్రభువా అని ఏడిస్తే దేవుడు అన్నాడు, శపితమైంది ఒకటి నీ ఇంట్లో దాచిపెట్టుకున్నారు నీ జనాల దగ్గర, ముందు అది తీసేయాలి అన్నాడు. ఎవరు ప్రభువా? అప్పుడు చెప్తాడు, ఆకాను అనబడేవాడు అని. దేవునెందు ప్రియమైన వారులారా, ఎప్పుడైతే ఆకాను అనబడేటటువంటి వ్యక్తి ఇంటిలో ఉన్నటువంటి ఆ బంగారు కమ్మిని, షినారు వస్త్రమును బయటికి తెచ్చి ఇతని రాళ్లతో కొట్టి చంపి దాన్ని కాల్చి వేశారో, వెనువెంట వీళ్ళకేమైంది? విజయం వచ్చింది. అంటే నేను చెప్తున్నాను, శపితమైనటువంటి దాని మీద దురాశ ఎప్పుడూ పెట్టుకోకూడదు. కొంతమంది దురాశ ఏంటంటే ఎవడట్లన్నా అయిపోని వాని సొమ్ము నాకు రావాలి అని కోరుకుంటారు. తప్పు ప్రభునందు ప్రియులారా. అందుకే దురాశ పరుల యొక్క ప్రాణము ఏం కాదు, కాపాడబడదు.
సంపాదించుకోవచ్చు కొంత. మీరు గమనించి చూడండి, ఆకాను యోర్దాను నీటిని దాటేటప్పుడు ఎక్కడున్నాడు? ఇశ్రాయేల్ల గుంపులో ఉన్నాడు. యెరికో గోడ చుట్టూ ఆరు దినాలు స్తుతిస్తూ ఉన్నప్పుడు కూడా ఆకాను ఉన్నాడు. యుద్ధానికి వెళ్ళినప్పుడు ఉన్నాడు. యెరికో పట్టణాన్ని పట్టుకున్నప్పుడు ఉన్నాడు. కానీ తర్వాత కాలంలో ఆకాను లేడు. ఎందుకు? ఆకానులో ఉన్న దురాశ అర్ధాంతరంగా తను చావవలసి వచ్చింది. ఈరోజు చాలామంది ప్రభునందు ప్రియులారా, దురాశ పరులుగా శపితమైనటువంటి ధన వ్యామోహము చేత పాప భూయిష్టమైనటువంటి పనులలో నిమగ్నమై, అందుకే దురాశ ఏం చేస్తుందని చెప్పారు లోకంలో ఒక నానుడి. దురాశ ఏమి తెస్తుందట? దుఃఖమును తెచ్చిపెట్టేదిగా ఉంది. దేవుడు ఎవరి ప్రాణమును కాపాడడు అంటే భక్తిహీనుల ప్రాణాన్ని కాపాడు, భక్తుల ప్రాణాన్ని కాపాడతాడు. దురాశ పరుల ప్రాణాన్ని కాపాడు, దురాశ లేనటువంటి శ్రేష్టమైన గుణగణాలు కలిగిన వాని ప్రాణాన్ని కాపాడుతాడు. అందుకే దేవుని ప్రియబిడ్డలారా, ఎప్పుడు మన జీవితంలో టెంపరవరీగా వచ్చేటటువంటి లాభాన్ని చూసుకొని ఏం పర్లేదులేబ్బా, ఎంతమంది బతకాలా ఎట్లా అని అనుకోమాకండి. దేవుడు ప్రతి దాన్ని కూడా ప్రతి దాన్ని కూడా ఏం చేస్తాడు? లెక్కలోనికి తీసుకొస్తాడు ప్రియులారా. ఒక్కరోజు ఆయన ఎదుట నిలబడ్డప్పుడు అంతటితో అయిపోలా జీవితం. చచ్చిన తర్వాత ఏదోలే బూడిచిపెట్టేశారులే అని అనుకుంటాం. కానీ దేవుని ఎదుట న్యాయమైన తీర్పులో నిలబడ్డప్పుడు, ఆ రోజు మన ఊరోళ్ళుగా చూసేది మనం నరకానికి వెళ్ళేటప్పుడు ఇలాంటి ఒక పెద్ద ఎల్ఈడి స్క్రీన్ ఉంటుంది. దానిలో నువ్వు చేసిన ప్రతి పాపము ఊరోళ్ళు కాదు, బంధువులు కాదు, రక్త సంబంధికులు కాదు, భూమి మీద ఉన్న యావత్ ప్రపంచంలోని ప్రజలందరూ కూడా ఏం చేస్తారు? ఆ రోజు పాపాన్ని చూస్తారు. నువ్వు రహస్యంగా చేసిన, బాహాటంగా చేసిన, దురాశతో చేసిన, అత్యాశతో చేసిన చూసి అప్పుడు నువ్వు నరకానికి వెళ్ళవలసి వస్తుంది. అందుకే జాగ్రత్త. భూమి మీద బ్రతికుండగానే అత్యాశ దురాశ చేత ఎట్లో ఒకటి సంపాదిస్తాం, వాడి కుటుంబం ఏమైపోతే నాకేం, వాళ్ళు ఏమైపోతే నాకేం అని అనుకుంటే ఒకరోజు నీ కుటుంబపు పరిస్థితి కూడా బహు ఘోరాతి ఘోరంగా ఉంటుంది. అది భూమి మీదనే జరుగుతుంది. ఎవరి ప్రాణాన్ని కాపాడతాడు ఆయన? భక్తుల ప్రాణాన్ని కాపాడతాడు. దురాశ లేని వారి ప్రాణాన్ని కాపాడతాడు. ఎవరి ప్రాణాన్ని కాపాడడు అంటే భక్తిహీనుల ప్రాణాన్ని కాపాడడు, దురాశ పరుల యొక్క ప్రాణాన్ని కూడా కాపాడడు. మూడవది, ఎవరి ప్రాణాన్ని కాపాడుతాడో ఎవరి ప్రాణాన్ని కాపాడడో. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఇరవయో వచనము చూస్తూ ఉన్నాం.
పాపం పాపము చేయువాడే మరణం నందును మరణము నొందును.
పాపము చేయువాడే మరణమునందును, తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు మోయటు లేదని, కుమారుని దోష శిక్షను తండ్రి మోయడు.
తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు మోయలేదని, కుమారుని దోష శిక్షను తండ్రి మోయడు. నీతిపరుని నీతి ఆ నీతిపరునికే చెందును, దుష్టుని దుష్టత్వము ఆ దుష్టునికే చెందును.
నీతి పరుని నీతి ఆ నీతి పరునికే చెందును, దుష్టుని దుష్టత్వము ఆ దుష్టునికే చెందును. మూడవది ప్రియులారా, ఎవరి ప్రాణమును ఆయన కాపాడడు అంటే పాపము చేసే వారి ప్రాణమును దేవుడు కాపాడు. పాపము చేయని వారి ప్రాణమును దేవుడు కాపాడుతాడు. అందుకే మీరు మరొక్క మాట మీకు ఇంకొంచెం బలపరిచేటటువంటి మాటను కూడా నేను చెప్పవలసి వస్తే, యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని ఒకసారి చూడండి ప్రియులారా. దేవుడు తన మనస్సులోని ఆవేదనను ఎలాగ చెబుతున్నాడో యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం.
దుష్టు దుష్టులు మరణం నొందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా?
దుష్టులు మరణము నొందుట చేత నాకేమాత్రమును నాకేమాత్రమునైన సంతోషము కలుగునా, వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే.
వారు తమ ప్రవర్తనను దిద్దుకొని దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము.
ఎవరున్నారండి ఇలాంటి దేవుడు? ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి ఏదో రోగం అని చెప్పేసి అడిగాం డాక్టర్ గారిని, పలాని మందు ఇచ్చారు, మనం సరిగా మింగల టైం టు టైం, ఇబ్బంది వచ్చింది. ఆయన వచ్చి అడిగాడు, ఏమ్మా నేను ఇచ్చిన మందులు వాడుతున్నావని. లేదయ్యా, ఒకరోజు వేసుకున్నాను, రెండు రోజులు వేసుకోలేదు అని అన్నాం డాక్టర్ దగ్గర. నీ సావుకు నువ్వే కారణం అంటాడా? నీ సావుకు నేను బాధ్యుని అంటాడా? నువ్వే కారణం అంటాడు. ఎందుకు? నేను చెప్పాల్సింది చెప్పానమ్మా, చెయ్యకపోతే నాకేంటి, ఇంటికి వచ్చి ఏమైనా మింగిస్తానా నేను? నువ్వు మింగాలి, నీ రోగం అది అని అంటాడు. అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు కూడా అన్న మాట ఏంటంటే, దుష్టుడు మరణము నొందుట వలన నాకేమైనా సంతోషం ఉందనుకుంటున్నారా? నాకు సంతోషం లేదు. దుష్టుడు మరణము నొందుట నాకు సంతోషం కాదు. మరేంటి ప్రభువా నీకు సంతోషము అంటే, తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు. ఎంత గొప్ప దేవుడండి. పాపాత్ముడు పాపములో మరణించుకోకుండా తమ ప్రవర్తనను సరిదిద్దుకొని బ్రతకడము దేవునికి ఇష్టమంట ప్రియులారా. మరి వాక్యం వింటున్న దేవుని ప్రియబిడ్డలారా, ఎన్ని సందేశాలు వింటున్నావు? మార్చుకుంటున్నావు నీ ప్రవర్తన? దిద్దుకుంటున్నావా నీ బ్రతుకును? పిల్లలు బడికెళ్ళి టీచరు రెండు అక్షరాలు రాసిస్తే సాయంత్రం దాకా దిద్ది నేర్చుకుంటున్నారు, దుద్దుకొని నేర్చుకుంటున్నారు వాళ్ళు. కానీ ఎన్ని సందేశాలు విన్నా నీ బ్రతుకును దిద్దుకోకపోతే ఒకరోజు ఏమవుతుంది? ఇదిగో ఆయన అన్నాడు చూడండి, అర్ధాంతరమైన మరణం.
ఆ రోజు నువ్వు సంపాదించిందంతా, నువ్వు కూడబెట్టిందంతా, నువ్వు కొనిందంతా, నువ్వు తినిందంతా, నువ్వు తెచ్చిందంతా అంతా నీతోనే వేసి బూడ్చేస్తారా? మట్టిలో కప్పేస్తారా? ఏది రాదు. నువ్వు నీతిగా బ్రతికిన బ్రతుకే నీ వెంట వెళ్తుంది. అందుకే మనం చనిపోయినప్పుడు ప్రియులారా, మన గురించి సాక్ష్యం వెంట వెంటనే వెళ్ళిపోతుంది చూడండి. మనం ఫోన్ చేస్తాం, రాత్రి అమ్మ చనిపోయింది అని ఫోన్ చేస్తాం. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ చెప్తారు, ఫలాని అమ్మ చనిపోయింది, మన బంధువులు కదా, వాళ్ళ అమ్మో వాళ్ళ నాన్న చనిపోయారంట అని అంటానట్లే వాళ్ళందరూ అయ్యో చనిపోయిందా అనేటటువంటి మాటతో పాటో మాట లేకుండా ఏమంటారు తెలుసా? ఎన్ని పాపాలు చేసింది, ఎన్ని పాపాలు చేశాడు, పోక ఏముందిలే అని అంటే, మరి ఎట్లా అందరం పోతుంటా? అందరేం పోతావు, నువ్వు కానీ పోయిరా పో. ఎందుకని? నీ నీతి కలిగిన బ్రతుకు ఆ రోజు లెక్కలేకొస్తుంది. అదే నువ్వు ప్రేమ కలిగిన వ్యక్తివై, జాలి కలిగిన వ్యక్తివై, నీతి కలిగిన వ్యక్తివై, ఆత్మీయతను పంచే వ్యక్తివైతే, అయ్యో ఇంకెప్పుడు చూస్తాం రా, ఇంకెప్పుడు చూస్తాం, పద చివరి చూపు చూద్దాం, ఎంత నీతిగా బ్రతికింది, ఎంత నీతిగా బ్రతికాడు, ఎంత మంచిగా బ్రతికాడని దేవుడు సంతోషపడ్డం కాదు, భూమి మీద బ్రతికేటటువంటి మన బంధువులు కూడా ఏం చేస్తారు? సంతోషపడతారు. అందుకే దేవుడు అంటున్నాడు, పాపము చేయువాడెవడో వాడే ఏమవుతాడట? మరణము నొందును. దేవునందు ప్రియమైన వార్లారా, ఆయన నీ ప్రాణమును కాపాడును, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడునని నూట ఇరవై ఒకటవ కీర్తన ఏడో వచనాన్ని చూస్తే, ఎవరి ప్రాణమును ఆయన కాపాడుతాడు అంటే భక్తుల ప్రాణాన్ని కాపాడుతాడు, దురాశ లేని వ్యక్తుల ప్రాణాన్ని కాపాడుతాడు, పాపము లేని వ్యక్తుల ప్రాణాన్ని కాపాడుతాడు. ఇప్పుడు మనం ఆపోజిట్గా చదువుతూ ఎవరి ప్రాణమును దేవుడు కాపాడు అంటే భక్తిహీనుల ప్రాణాన్ని కాపాడుడు, దురాశపరుల ప్రాణాన్ని కాపాడుడు, పాపము చేసే వారి ప్రాణాన్ని కూడా దేవుడు ఏం చేయడు? కాపాడు. ఇప్పుడు రెండు దారులు మన మధ్యలో మన ముందున్నాయి. ఆ నేను ఇట్లే బతుకుతా అని నువ్వు నిర్ణయించుకోవచ్చు, లేదు దిద్దుకొని బ్రతుకుతా అని నిర్ణయం చేసుకోవచ్చు. ఎవ్వరు బలవంత పెట్టరు. నువ్వు ఏం చేస్తున్నా దేవుని సేవకుడు చెబుతాడే కానీ, గుర్రాన్ని నీటి దగ్గరికి తీసుకొస్తాడే కానీ నీళ్లు తాగవలసింది ఎవరు? గుర్రమే. అలాగే దేవుని వాక్యం నేను చెప్పాను, నిర్ణయం తీసుకోవాల్సింది ఈ వాక్యం విన్నటువంటి నీవే.
నీ ప్రాణం కాపాడబడాలన్నా విడవబడాలన్నా నిర్ణయము నీ చేతిలో ఉంది. నిర్ణయం తీసుకునే దాన్ని బట్టి నీ జీవితం ముగింపు పరమునకు చేర్చబడే స్థితి ఉంటుంది. కాబట్టి ఒక్కసారి దేవా, దావీదు వలె కొండల తట్టు, ఎత్తైన ఆకాశ మహాకాశమందు ఆసీనుడవైన దేవుడవైన నీ తట్టు చూస్తున్నాను. నా ప్రాణాన్ని, నా ప్రాణాత్మ దేహమును కాపాడే దేవుడవు నీవు కాబట్టి నేను భక్తిగా బ్రతుకుతాను. అత్యాశ దురాశల చేత బ్రతకను, పాపము చేస్తూ బ్రతకను, నా బ్రతుకును దిద్దుకొని బ్రతుకుతాను. నాకు అవకాశమే అని అడిగితే ప్రభు ఇప్పుడే నిన్ను దర్శించి శ్రేష్టమైన దీవెనలతో తృప్తిపరుస్తాడు. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేస్తూ, దేవా, నా ప్రాణమును కాపాడే దేవుడవు కాబట్టి నీ ప్రాణాన్ని ఇచ్చావు కాబట్టి సరి చేసుకుంటానయ్యా అని శిరము వంచుదాం, ప్రార్థన చేద్దాం. మహాగణుడవైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. కేవలం వినువారు మాత్రమై ఉండి మమ్ములను మేము మోసపుచ్చుకొనుకోకుండా వాక్య ప్రకారముగా ప్రవర్తించువారమై మీ నిత్యత్వాన్ని స్వతంత్రించుకోవడానికి సహాయము చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనం వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునుమని మా ప్రాణాత్మ దేహములకు ఆధారభూతుడువైన దేవుడువైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ ఈ మనవులన్నీ కూడా మా ప్రభువును మీ ప్రియ కుమారుడునునైనా యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దీన మనస్సుతో అడిగి పొందియున్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.